Varalakshmi గారు నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, గతంలో ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడుకి మేము కల్పించాము, ఈరోజు అసెంబ్లీలో ఉన్న రెండే పార్టీలు, ఒకటి అధికార పక్షం, రెండు ప్రతిపక్షమైన మేమున్నాం, కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఎలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఉద్దేశించి మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాడండి, ఆయనకు అసలు మాట్లాడుతూ వస్తేనే ఒక కాగితం రాసుకున్నాడు, మాట్లాడాడు. నిన్న జేబులో కూడా పెట్టుకుంటున్నాడు. పైపెచ్చి ప్రెస్ మీట్ అవగానే మీరు చూసారో లేదో, ప్రెస్ మీట్ అవగానే దాన్ని తీసుకొచ్చి జేబులో పెట్టుకుంటున్నాడు. ఆయనకి ఎవరైనా రాసి ఇచ్చింది చదవటమే అలవాటు. ప్రతిపక్షంలో ఆయన ఉన్నప్పుడు 5 కనుక మేము లాక్కుంటే నీకు అది కూడా ఉండదని చెప్పేసి ఎద్దేవా చేసిన రోజు ఉంది చంద్రబాబు నాయుడిని. ఇవాళ అదే ప్రతిపక్షంలో మేము ఇచ్చామంటే నువ్వు ఇస్తావా? చంద్రబాబుకి నువ్వు ప్రతిపక్షం ఇస్తావా? చంద్రబాబుకి ప్రజలు ఇచ్చారు ఆ 23 సీట్లు. ప్రజలు ఇస్తే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికయ్యాడు కాబట్టి ముందుండి ప్రజల సమస్యలు అడుగుతున్నాడు. కనీసం మీకు ప్రజలు ఇవ్వలా, మీకు ఆ 18 సీట్లు కూడా ఇస్తే బాగుండేది, మీరు కూడా ప్రతిపక్షంలో కూర్చునే పని. మీకు ఇవ్వలేదు కదా, మీకు ఇచ్చింది 11. ప్రజలే మిమ్మల్ని ప్రతిపక్షం వద్దనుకుంటే నువ్వెట్లా ప్రతిపక్షం ఇచ్చాను అనుకుంటున్నావు వాళ్ళకి? నీకెట్టా ఇచ్చారు ఇప్పుడు ప్రజలు? కాబట్టి నువ్వు అనే మాటలు కొంచెం ఆలోచించుకొని అనయ్యా. నిన్ను బుర్ర తక్కువవాడని అందరూ అంటారు, ఆయనకేమీ లేదు, 4 సీట్లు రాసుకొని వచ్చి చదవటం, లేకపోతే పేపర్లో ఎవరైనా రాసిస్తే చదవటం, అది కూడా నీకు ఒక్కోసారి రాదు. ఏదో చదివేటప్పుడు ఎస్ఎస్ వైఎస్ఐ ఎస్ఎస్ అనుకుంటా చదువుతావు, నీ ఇష్టం. వయసు అన్నదాన్నే <clears throat> vice president అంటానికే నువ్వు నిన్న అసలు నన్నే తాత అంటే పేరు నాని అందించాడు పక్కన. కాబట్టి ఎలాంటి నువ్వు చూసుకోవాలి. మరి నువ్వు ప్రతిపక్షం నువ్వు ఇలా, నువ్వు ప్రతిపక్షం నీకు జనం 11 సీట్లు ఇచ్చారు, ఆ 11 సీట్లను కూడా నువ్వు కాపాడుకోవాలి. నిజంగా నువ్వు ప్రతిపక్షంలో నేను చెయ్యాలి, 2 పార్టీలే చెయ్యాలి అనుకుంటే, నిన్ను గెలిపించిన నియోజకవర్గాల వాళ్ళకి ఏదైనా న్యాయం చెయ్యాలి అనుకుంటే వెళ్ళండి, మీరు వెళ్ళి కూర్చొని అడగండి, మీకు కూడా మైకి ఇవ్వమనండి. మీరు కాలంనాడు ప్రతిపక్షంలో చేసినట్టే వాళ్ళు లేదు అసెంబ్లీలో. ఇవాళ ఎవడైనా సరే వాళ్ళల్లో వాళ్ళైనా ఎమ్మెల్యే నుంచుంటే ఖచ్చితంగా మంత్రి సమాధానం చెబుతున్నాడు. వాళ్ళ ఎమ్మెల్యే ప్రశ్నలు అడుగుతుంటే ఖచ్చితంగా మంత్రి లేదు సమాధానం చెబుతున్నాడు. అది వాడిగానే జరుగుతుంది ఈ చర్చలు. వాళ్ళేం సొంత పార్టీలో వాళ్ళలాగేం చేయట్లా. మన నియోజకవర్గానికి ఇది కావాలి, లేకపోతే మేము దాంట్లో ఉండాము, మాకు ఇది కావాలి అంటే మంత్రి లేచి టక్కుని చెబుతున్నాడు. ఆఖరికి విద్యాశాఖ మంత్రితో సహా చెబుతున్నారు లేచి. కాబట్టి వాళ్ళు మీరు అదేదో జరిగిపోతుంది మేము లేకుండా, మీరు కూడా వచ్చి కూర్చోండి, కూర్చొని మీ నియోజకవర్గానికి ఏం కావాలి, లేకపోతే పోనీ ఏం అన్యాయం జరుగుతుంది అదే అడగండి. బస్సులు ఎందుకు వేయలేదయ్యా నువ్వు అని అడుగు చంద్రబాబు గారిని, గత విద్యా దీవెన ఎందుకు ఇవ్వటం లేదని అడుగు. నువ్వు ఇవన్నీ అక్కడ అడగకుండా ప్రెస్ మీట్ పెట్టి ఏమీ లేవు ఏమీ లేవు అంటే వాళ్ళు వచ్చి ఏళ్ళు అవుతుందా? 9 నెలలు అవుతుంది. పోయిన బడ్జెట్ అసలు లేదు, ఫుల్ ప్లే మా భూటాన్ బడ్జెట్ పెట్టుకొని ఏదో పెట్టారు. మరి ఈసారి బడ్జెట్ నేను వెళ్ళి నిర్మలా సీతారామన్ గారికి కూడా చూపించారు, నేను అన్నీ చేయాలనుకుంటున్నానమ్మా అని చెప్పేసి మోడీ దగ్గరికి వెళ్ళి వచ్చారు చంద్రబాబు గారు. అలాగే ఆయన ఢిల్లీ వెళ్ళి ఆయన సమస్యలు చెబుతున్నాడు. మరి వాళ్ళు ఇక్కడ టెండర్లు పిలిచారు, రేపు మార్చి 15 నుంచి అమరావతి పనులు మొదలు పెట్టాలి. ఇవాళ ఏదైనా సరే నువ్వు ఇవన్నీ అడుగుతున్నావు, రాష్ట్రానికి రాజధాని ఉందా అని ఒకరోజు అడగల నువ్వు అసెంబ్లీలో. రాష్ట్రానికి రాజధాని ఏది, రాజధాని మనం ఎంతవరకు డెవలప్ చేయాలని ఒకరోజు అడగల నువ్వు. అడగకుండా ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ కూడా నువ్వు కనీసం అమరావతి మీద ఒక్క మాట మాట్లాడు. ఏనాడు కూడా అమరావతిలో పనులు మొదలు పెట్టలేదని దాన్ని కూడా నువ్వు అడగవు అసలు. ఎందుకంటే వద్దనుకున్నావు కాబట్టి దాన్ని శ్మశానం అనమని నువ్వు పక్కన ఆయనకి చెప్పావు ఆల్రెడీ. ఎందుకంటున్నావంటే ఇవాళ ప్రతివాడు జైల్లోకి వచ్చిన ప్రతివాడు మీ పేర్లే చదువుతున్నాడు. మీరు అనమంటేనే మేము తిట్టామని చదువుతున్నారు, పట్టుకున్నాడు నల్లా వాళ్ళు అనమంటే అన్న, వీళ్ళు అనమంటే అన్నానని. విజయసాయి రెడ్డి ఆయన తర్వాత నేనేనని విశాఖపట్నం అంతా ఆక్రమించి కూతురు కొడుకులకి అల్లుళ్ళకి అల్లుడు అన్నలకి అన్నిటికి కట్టబెట్టాడు. కట్టబెట్టిన వాళ్ళు విజయసాయి రెడ్డి ఎక్కడికో పోయాడు. నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఉండేది ఉన్నది తర్వాత సంగతి, అన్నీ పోయాడు. అట్టాగే నేను సకల శాఖ మంత్రి నేనే, మొత్తానికి నేనే అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ ముందస్తు బెయిల్ నాకేదని వేస్తున్నాడు. అట్టాంటిది బొత్స సత్యనారాయణ ఉపయోగించుకుంటున్నావు. ఇప్పుడు వీళ్ళిద్దరు పోయారు, ఇక ఉండాడు కత్తి సీనియరు, ఈయన ఉపయోగించుకుందాము, ఏ మాట అంటే ఆ మాట అంటారు అనుకుంటున్నావేమో. అమరావతి శ్మశానం అంటే ఊరుకునేది ఎవడు లేడయ్యా. ఇక్కడ 29,000 మంది భూములు ఇచ్చిన వాళ్ళు ఉండాం. 34,000 ఎకరాలు ఎవరు ఇచ్చారు? శ్మశానం అయితే శ్మశానంలో ఎవడిస్తాడు? ఆ భూములన్నీ ఇంకా ప్రభుత్వం ముడ్డి కిందే ఉండయి, ఎవరు తీసుకోవాలా, ప్రభుత్వం దగ్గరే ఉండయి. పోయి చూసుకోపా, మా ఆధార్ కార్డులు ఇచ్చిన వాళ్ళు అయ్యి ఉంటాయి. శ్మశానం అన్నావు అంటే నీ మీద కేసులు పెట్టారు. అన్నా అన్నా అని 10 సార్లు అన్నావంటే మూకుమ్మడిగా కేసులు పెట్టాల్సి వచ్చింది నీ మీద. రాష్ట్రం మొత్తం, రాష్ట్రానికి కూడా అధికారం ఉంది పెట్టేది, అమరావతి రైతులకే కాదు. అమరావతి అందరు రాజధాని అని ఒప్పుకొని ఆ రెఫరెండం మీదే మొన్న గెలిచాడు చంద్రబాబు గారు. వాళ్ళ రాష్ట్రానికి ఒకటే రాజధాని అమరావతి, 3 రాజధానులు నువ్వు పెట్టిన దానికన్నా ఒక రాజధాని అమరావతికే వాళ్ళు 164 సీట్లు కట్టబెట్టారు. ఇవాళ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చల్లదేమి లేదు. పైపెచ్చు సీఎం గారు డిప్యూటీ సీఎంను పట్టుకొని ఆయనంట కార్పొరేటర్కి ఎక్కువ అంట, ఎమ్మెల్యేకి తక్కువ అంట. ఆయన ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు, అది గుర్తుపెట్టుకో ముందు. నీకులాగే ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, ప్లస్ ఆయన ఉండ సీట్లు మొత్తం గెలిచాడు. మొన్న 21 సీట్లకి 21 సాధించుకొని ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యాడు ఆయన. కాబట్టి నువ్వు పిచ్చి మాటలు పిచ్చి కథలు ఎవరిని మాట్లాడతావు వాళ్ళని మాట్లాడుకో. నీకు చంద్రబాబే లెక్కలేదు, వీళ్ళందరూ ఏం లెక్క ఉంటారు? అంత చేసిన ఆయనే, మీ నాన్నకి చిన్నప్పటి నుంచి నువ్వు చూసిన ఆయన్నే నువ్వు వయసుకి మర్యాద ఇవ్వకుండా మాట్లాడుతున్నావు నీ ఇష్టం వచ్చినట్టు. మీ నాన్న ఫ్రెండ్ కూడా ఆయన. అదే రాజకీయం ఉందా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఉండేది బాగా పోటాపోటీగా కాంగ్రెస్ తెలుగుదేశం ఉంది. కానీ అలాంటి వాతావరణం అసెంబ్లీలో కానీ బయట కానీ ఎక్కడైనా సరే మరీ ఇట్టా ఉందా ఎప్పుడన్నా? నువ్వు వచ్చాకే కొత్త రాజకీయాలుగా తెరదీసావు. రాజకీయం అంటే రాజకీయం కాదు, రాక్షసంగా కీడు చేయాలి మనం అందరం అని చెప్పేసి సోషల్ మీడియాను కూడా వాడి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేసిన వాళ్ళని కూడా సిఐడీలను ఉపయోగించావు. ఎవరన్నా చేస్తున్నారు రాజకీయ నాయకులు ఇట్లా? కాబట్టి రాజకీయానికి కొత్త తెర కొత్త పొంతలు దొక్కించిందే జగన్మోహన్ రెడ్డి అండి. ఈ రకంగా
అంటే ఇప్పుడు అసలు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతున్నాయండి? గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఏంటండి? అసలు అసెంబ్లీలో చర్చలు ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నాయి?
ఇవాళ అసెంబ్లీలో చర్చ చాలా బాగుండేయండి. నిన్న స్కూల్ మీద మాట్లాడాడు కదా ఆయన. నేనైతే ఇంకా ఐబీతో కూడా నేను కాంటాక్ట్ అయ్యి ఎంతో ఒప్పందం చేసుకున్న పిల్లల్ని పంపించాను అక్కడికి, మరి సిబిఎస్ను దూకిచ్చాను, ఇవన్నీ చదువుతున్నాడు కదా.
దానికి నేను విద్యాశాఖ మంత్రి గారు కరెక్ట్గా సమాధానం ఇచ్చాడు రాత్రి ప్రెస్ మీట్లో. అసలు అదంతా ఉత్త అబద్ధం, 5 కోట్లు వాళ్ళకి ఇచ్చారు, అది కూడా ఇవన్నీ చేర్చుకోమని రాసుకోమని ఇచ్చారు, కానీ పిల్లలు ఎవరిని పంపలేదు. ఇంకా సిబిఎస్ ఎలా పంపిస్తాడు ఆయన, అసలు ఇక్కడ లేనే లేదు ఇంతవరకు. మొదలు నేను సిబిఎస్ చదువుకున్నాండి, ఇప్పటి నుంచి నేను ఇవన్నీ చూడాలని అంతా కొత్తగా నేను చేస్తుంటే అంతా నాశనం చేశారు నాశనం చేశారని ఇప్పుడు చెబుతున్నారని లోకేష్ గారు నిన్న దానికి సమాధానం చెప్పారు. నువ్వు ఇవాళ స్కూల్ పిల్లలు కానీ గతంలో అసెంబ్లీ ఎట్టుండేదండి, చంద్రబాబు గారు లెగిస్తే సరే నీ ప్రశ్న ఏందయ్యా చెప్పు అన్న మాట ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చినాడే ఆ స్పీకర్ కూడా, అప్పట్లో గతంలో ఉండే స్పీకరు ఆ పార్టీలోంచి బయటకు వచ్చినాడే, కనీసం మర్యాద కూడా లేకుండా చంద్రబాబు అంటుంటే చెబుతుంటే మైకులు కట్ చేయటం. మరి ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు వాళ్ళు నీకు అదే చెయ్యాలి కదా, వాళ్ళు ఒకళ్ళు ఇల్లు దయదలిసి రాయి అంటే నువ్వు పోవటం లేదు, మైక్ కట్ చేయటం. పోనీ మైక్ కట్ చేసి నువ్వు ముసలాడివి, నీకు ఇంకా రాజకీయాలు ఎందుకు, నువ్వు కళ్ళు పెద్దవి చేస్తే భయపడిపోతామా ఏంటి, కూర్చో చంద్రబాబు అని ఏకవచనంతో పిలవటం, ఒక ప్రతిపక్ష నాయకుడిని వయసుకు కూడా నువ్వు వయసు చూసైన మర్యాద లేకుండా కూర్చో అంటాం. అచ్చెన్నాయుడినేమో ఏంది ఆయన పర్సనాలిటీని ఎద్దేవా చేయటం. మీరు ఇవన్నీ నిమ్మల రామానాయుడిని చెప్పే పనే లేదు, ఇవన్నీ తిట్టేవాళ్ళు పద్దా కార్తీక్ కుతికి లేసి ఏదైనా ప్రశ్న అడుగుతున్నాడని ఆయన్ని. కాబట్టి మీరు గతంలో ఎట్టుంది, మీరు ఇదే సరిపోయినాయి మీకు, వాళ్ళని ఎద్దేవా చేయటం, వీళ్ళని ఎద్దేవా చేయటం, ఏదో ఒకటి అంటాం, ఆడాళ్ళు వస్తే ఆడాళ్ళని ఏదో ఒకటి అంటాం, మగాళ్ళు. ఇవాళ వీళ్ళని అడిగేది ఒకటేనండి, వీళ్ళు శాసన మండలికి ఎందుకు వస్తున్నారు, శాసనసభకు రాని వాళ్ళు శాసన మండలికి ఎందుకు వస్తున్నా నువ్వు, ఆడ వీళ్ళు ఉన్నారు కదా అంటే మీ హవా ఎక్కువ ఉంటే వచ్చి డిమాండ్ చేస్తారు, కమాండ్లు డిమాండ్లు మీ నోటికి ఇష్టం వచ్చినట్టు ఏమి ఎవరు ఏం చేయలేరని శాసన మండలిలో కూడా మాట్లాడుతున్నారు ఇవాళ. అదే మరి శాసనసభకు వచ్చి ప్రజలు దాని మీద మీరు కూడా అక్కడ ఆర్గ్యూ చేయండి, ప్రజల సమస్యల మీద వచ్చి. మరి అందరికీ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా చేయొచ్చు, మీ నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఏ సమస్య మీద అయినా ప్రతిపక్షం అనేది ఒకటి ఉండాలి, చెయ్యొచ్చు. మీరు ఎందుకు చేయట్లేదు ఆర్గ్యూ? శాసన మండలికి ఎందుకు, అది కూడా బ్యాన్ చేయండి.